మంచినీళ్ళు ఒకటే తేండి మా ఊరికి చాలు, మీ పేరు ఎప్పటికీ గుర్తుంటది. మాకు అదొకటే చేయండి. యా ఎమ్మెల్యే చేయలేదు, ఇన్నిసార్లు వస్తే కూడా అంతా అది చేపిస్తాం ఇది చేపిస్తామని కానీ ఇప్పుడు వరకు మాకు ఏది చేయించలేదు ఎవ్వరు కూడా.
ఇక్కడేమో లైన్
మాకు నీళ్ళు ఒకటే సమంగా తెప్పేయండి చాలు అంతే. మాకైతే ఇప్పుడు వరకు ఎంత మంది వచ్చిపోతే కూడా ఎవ్వరెవరు ఏం చేపించలేదు. మాకు మంచి నీళ్ళు
పైపులు ఎత్తేసుకుని పోయినారు.
వేసిండ్రు, వేసుక తీసేసినారు. మంచి నీళ్ళు అవతలేసిరి
సార్.
మాకు నీళ్ళు ఒకటే తేండి, ఏం వద్దు మాకు. మాకు నీళ్ళు ఒకటే తేండి చాలు అంతే.
అది వరకు అసలు నీళ్ళే లేవు.
ఇది
మిట్ట ఎక్కదు, ఇట్లా ఎక్కాలి కదా,
ఎక్కియాలప్ప మరి.
ఎక్కియాలనా?
అస్సలు నీళ్ళు లేవు సార్. ఆడిడ పోవాలా మనం.
ఇది అది మిట్ట ఉందేమమ్మా, అందువల్ల ఎక్కట్లేదా?
ఇంతకు ముందు లేదు.
ఇల్లు
మాకు అసలు మంచి నీళ్లు లేవు ఇక్కడ.
సెక్రటరీ.
కూడా దండిగా ఉన్నాయి. ఈ మురికాలు కూడా క్లీన్ ఉండదు. అసలు వాసన వస్తే రాత్రి పూట మాకు అసలు ఇదే లేదు, దోమలు కూడా అట్లే ఉంటాయి.
ఈ నీళ్లు కొంచెం ఎక్కట్లేదంట చూడమ్మా. ఎలా చేయాలో చూడమ్మా.
అసలు మాకు మంచి నీళ్ళే సార్, ఉప్పు నీళ్ళు కూడా సమంగా రావు సార్. అసలుకి నెలకు ఒకసారి వస్తాయి మంచి నీళ్ళు కూడా.
సార్ మనకి నీళ్ళు
సమంగా అస్సలు ఉండవు. ఉంటే కూడా 20 రోజుల వరకు 4 బిందెలు ఏం పనికి వస్తాయి చూడండి మాకు.
పేర్లు రాసుకొని నెక్స్ట్ ట్యాప్లు ఇప్పించి వెంటనే. నీకు ఎప్పుడు రావా నువ్వు ఇక్కడికి? ఎన్ని రోజులు అయింది? 1 మంత్ సరిపోదరా మీకు? నేను ఒక రోజు వచ్చి నాకు ఇన్ని చెప్తున్నారు. రాయి, పేరు రాయి. రాసి. వేయిస్తా వేయిస్తా ఇస్తా.
తాగడానికి వాటర్ ప్రాబ్లం.
ఏం పెద్ద మనిషి బాగున్నా? ఏంటి ఊర్లో సంగతులు?
లేదు సార్. నీళ్లు ప్రాబ్లం. వాటర్ నీళ్ళు లేవు, తాగు అదే
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి?
లేదు అసలు. పొలా అంటే లేదా కరెంటు ప్రాబ్లం, ఇంటి ముందరే పొలా కరెంటు. ఇంకా మా ఇల్లు అదే చూస్తారు.
ఇవే సార్ మా ఇంట్లో 24 అవర్స్ ఉంటుంది సార్ కరెంట్. అది అయినా ఒకసారి మధ్యలో కట్ అయ్యి కూడా కిందకి పడింది సార్. అది 3 సంవత్సరాల కింద కట్ అయ్యి కిందకే పడింది అది.
ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎవరైనా వచ్చారమ్మా? ఏనన్నా ఏం చేయాలి దీన్ని?
ఇది ఎస్టిమేషన్ ఇచ్చారు.
చాలా సూర్లు అడిగినాం సార్, ఎవరు మాకు అసలు
ఎస్టిమేషన్ ఇలా సార్.
ఎస్టిమేషన్ వాళ్ళు ఏం చెప్తారు, ఈ పెద్ద లైన్లు కదా, మార్చాలంటే డబ్బులు కట్టించుకుంటారు. మరి మీ డబ్బులు కడతారా?
అడిగినాం సార్, ఇది తీపియాలంటే మొత్తం ఎస్టిమేషన్ చేసి 25,000 అవుతుందని చెప్పినాడు సార్.
కట్టుకుంటావా?
అంత డబ్బులు మా దగ్గర లేదు సార్ అని చెప్పినప్పుడు ఉండేది
సరే, ఇప్పుడు ప్రస్తుతాన్ని నువ్వు డబ్బులు కట్టుకుంటే వెంటనే అవుతుంది, లేదు అంటే ఏదో టైంలో కాంట్రాక్టర్ వచ్చినప్పుడు నేను చేయిస్తా, సరేనా? టైం తీసుకుంటది, అడుగుతా నేను కదా, దానికి అయ్యే మెటీరియల్, దానికి అయ్యే డబ్బులు ఎవరో దగ్గర కట్టించాలి కదా కదా, అడుగుతా నేను ఆఫీసర్ని అడిగి చెప్తా, సరేనా?
చూడండి సార్.
మరి కొళాయి ఎట్లా సార్?
ఏఈకి ఫోన్ చేయి.
వచ్చినప్పుడు వస్తుంది.
ఏఈకి ఫోన్ చేయి.
మాకు ఈ లైన్ ఒకటి.
ఒక నిమిషం ఆగరా.
సార్.
హలో
సార్, చెప్పండి సార్. కొద్దిగా సార్.
ఏంపా, ఇక్కడ నేను సాంబగల్లో ఉన్నాను. ఈ కాలనీలో హై టెన్షన్ వైరు రోడ్డు పై మీద అంటే మిద్ది మీదే పోతా ఉంది, ఇబ్బంది పడతా ఉన్నారు.
అవును సార్, అవును సార్. ఫస్ట్ మనము లైన్ లాగింటాం సార్ వాళ్ళు, మేము తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు సార్ దాని కింద.
దీనికి సరే, ఇప్పుడు దాన్ని మనం సరి చేసుకోవడం అంటే ఎక్కువ ఇళ్ల మీద పోతూ ఉంటే దాన్ని పక్కకి జరపడం సాధ్యమవుతుందా చూడండి. ఓకే, దాన్ని అంటే వాళ్ళు డబ్బులు కట్టాలనా లేకపోతే మనమే ప్రభుత్వం వైపు నుంచి చేస్తామా దాన్ని?
లేదు సార్, ప్రభుత్వం ఏంటంటే డబ్బులు కట్టాలా సార్.
ఓకే, వాళ్ళు ఎస్టిమేట్ చేసి ఇవ్వండి. డబ్బులు కట్టగలిగే పరిస్థితి ఉంటే కట్టుకుంటారు. పాపం 25,000 ఎస్టిమేట్ చేశారంట, పేదవాళ్ళు ఎలా కట్టుకుంటారు? కట్టుకోలేరు కదా. కాబట్టి మనం ఎక్కడన్నా కాంట్రాక్టర్ చెప్పి డబ్బులు ఎక్కడన్నా మిగిలితేనో లేదా మెటీరియల్ మిగిలితేనో అప్పుడైనా దీన్ని సరిచేయడానికి ప్రయత్నం చేయండి, సరేనా?
అదే సార్, మేము ఇంతకుముందు సర్పంచ్ దాంట్లోనే కట్టమని చెప్పింటాం సార్. సర్పంచ్ నువ్వు మీషోలో అప్లై చేసుకోండి, ఎస్టిమేట్ వేద్దాం.
ఈ రోజు సర్పంచే మాయమైపోయినాడు, లేడు ఇక్కడ. సర్పంచ్ ఉండాలి కదా, ఉండి అన్ని చేసుకోవాలి కదా.
అవును సార్, అవును సార్.
నేను సర్పంచ్ కూడా చెప్తాను, మీరు కూడా సర్పంచ్ని గట్టిగా పట్టుకోండి. సర్పంచ్ దగ్గర డబ్బులు వచ్చి ఉంటాయి.
ఈ లైట్ పోతే రాడు సార్ ఆయన.
వినరా?
మబ్బుందంటే
వినరా? సర్పంచ్ దగ్గర ప్రభుత్వం డబ్బులు వేసింది ఈ మధ్య, అర్థమైందా? ఆ డబ్బులు మిగిలితే అయినా సరే దీన్ని చేయించమని సర్పంచ్ని గట్టిగా, మీరు ఓట్లు వేశారు కదా సర్పంచ్కి, మరి గట్టిగా నిలదీయాలి కదా.
వస్తే కదా సార్,
ఫైనాన్స్ లో వచ్చినాయి సార్, దాంట్లో ఏమన్నా సార్ కొంచెం మేము కూడా తగ్గించి ఎస్టిమేట్ చేస్తాం.
సరిగ్గా రాదు.
ఈసారి నేరుగా సర్పంచ్ ఇంటికి పో, కొట్లాడు.
కొట్లాడాలి ఇంకా. ఇప్పటికన్నా నడిచిన దానికి జనం వచ్చింది, ఊరు రాలే, అట్లే పోతుండ్రి.
చూసావా? నువ్వు అరిస్తే నువ్వు అరిస్తే
నా అరిస్తేనే వచ్చింది. మాకు ఆ కరెంటు పోవాలా, మా ఇంటికాడ కొలాయి పడాలా. నాకు కాళ్ళు లేవు సార్, నడిచే చేత కదా, నాకు దిక్కులేరు ఎవరు.
సరే. సరే ఒక నిమిషం, నువ్వు అరిస్తే ఎమ్మెల్యే కూడా వచ్చినాడు కదా.
అది ఏమో వచ్చావునో ఏమో, నీ ధర్మం బాడదు. వచ్చే వైపు మా ఇంటికాడ కొలాయాలి, అట్లయితే నా ప్రాణం సంతోషము.
ఏ సార్,
లేదంటే
నీ సంతోషం కోసం ఆఫీసర్లతో మాట్లాడుతా ఉన్నా, సర్పంచ్ని పట్టిస్తా ఉన్నా, ఆయనకు డబ్బులు వేస్తా ఉన్నా, ఇవన్నీ నేను చేస్తా. నువ్వు సర్పంచ్ని పట్టుకొని వచ్చుకొని ఇక్కడ వేయించుకుంటావా?
అవునవును.
సరేనా? డబ్బులు పంపిస్తా ఆయనకి నేను, సరేనా?
మా ఇంటికాడ కొలా వేసేయి.
నువ్వు పోయి గట్టిగా దబాయించి మీ ఇంటి దగ్గర కొలా వేయించుకుంటావా?
వేసుకుంటాను.
సరే, డబ్బులు పంపించే పని నాది, కొలా వేయించుకునే పని నీది.
సరేలే సార్, అడుగుతానులే సార్.
సరేనా? ఇంకొంచెం నవ్వు మరి అంత గట్టిగా.
లేదు సార్, ఇబ్బంది సార్, మా కాళ్ళు లేవు నాకు.
నీ పని చేసి పెట్టినా కదా, ఎవరన్నా ఎమ్మెల్యే చేసి పెట్టాడా ఇట్లా పని?
లేదు సార్, మా కొలాయి పెడితే అప్పుడు చేసిన.
మీ ఇంటి దగ్గరికి వచ్చిన ఎమ్మెల్యే ఉన్నాడా?
లేదు సార్, ఇంతవరకు.
లేదు కదా. సరే. సరేనా?
సరే సార్.
సంతోషంగా ఉన్నావా?
సంతోషం.
పో, నువ్వు సంతోషంగా ఉన్నావా?
సంతోషమే సార్, మాకు ఈ లైన్ ఒకటే పోతే సార్.
మంచిది. బస్సు పొద్దున్న
అంతేమంటే ఇంకో డ్యూటీ ఉందంట.
నీకు ఎన్ని గంటలకు కావాలి? 8 గంటలకా? ఆర్టీసీ వాడు ఫోన్ చేయనప్పా.
DM.
RTC DM.
बात कर रहे हैं.
बात कर सकते नहीं?
नमस्ते सर.
बात करते नहीं? घर में बात करते?
बात करते हैं सर।
नॉर्मल हमारा जैसा बात कर रहे थे।
करते हैं। खाने पीने नहीं आता सर, चलने नहीं आता जरा, इसके वजह से बच्चे पिंचिंग के वजह से।
डॉक्टर क्या बोले?
डॉक्टर नहीं होता बोले सर।
ఏమా?
సార్, ఇది 22 ఫిబ్రవరి అప్లై చేసినాం సార్. మనకి అప్పటివి శాంక్షన్ అవ్వలేదు. ఇప్పుడు అవే ఉన్నాయి చాలు అంటే ఓకే సార్, లేదు మళ్ళీ అప్లై చేయమంటే కూడా నేను చేస్తాను సార్.
మాకంటే తర్వాత చేసిన వాళ్ళకైనా వచ్చినాయి సార్ మాకు.
ఎందుకమ్మా లేట్ చేస్తున్నాం?
సార్, ఇక్కడ డేట్ కూడా చూపిస్తున్నా సార్.
సరే అమ్మా.
అందుకే అప్లికేషన్
వీలైన తొందరగా రామా, చెప్తూ కదా, చెప్తురా. నా పని నేను చేస్తా. ఉండరా, ఇస్తాను. అరే ఉండరా.
ఇస్తాను, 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 ఇస్తాను.
ఇదిగో, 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 ఇదిగో.
తీసుకో.
అరే, ఇస్తానన్నా. ఇప్పుడు నేను మొన్న, ఒక నిమిషం ఆగండి రా.
మొన్న చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయినా, అసెంబ్లీ ఉంటది మాకు. నేను ఎమ్మెల్యే కదా, నేను ఎమ్మెల్యే అని తెలుసా నీకు? తెలుసా? నా పేరేంది చెప్పు. అబ్బా, నా పేరు కూడా తెలుసు నీకు. Very good. నేను మొన్న అసెంబ్లీలో పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చెప్పిన, మా ఊర్లో ఆదోనిలో నీళ్లు లేవు, కష్టం అంటే నేను చూసి ఏదో రకంగా డబ్బులు ఇస్తాను పోనే. ఆయన డబ్బులు ఇవ్వాలా, నేను దుంచి గుంతలు లోడాలా, తీసుకొని వచ్చి పైప్ లైన్లు వేసి నీకు నీళ్ళు ఇవ్వాలా. టైం పడుతుందా పట్టదా?
పట్టంలే సార్.
ఎన్ని రోజులు టైం పడుతుంది చెప్పు.
ఎట్లా చెప్పాలి సార్, మీరు తలుసుకుంటే అవుతుంది, లేకుంటే లేదు.
చాలే ఇంకా. డబ్బులు ఎంత?
ఏ ఆడు.
ఎంత 100 రూపాయలు సరిపోతాయా?
ఏమో సార్, మాకు తెలుసు, మొగులు చేస్తారు.
ఒక్కొక్కటి ఎంత తీసుకుంటావు?
రూపాయి.
రూపాయా? అట్లయితే 100 మంది పిల్లలు లేరు కదా ఇక్కడ.
లేరులే సార్.
ఇదిగో 100 రూపాయలు, సరేనా? ఏనా సరేనా? లేరే లేరు. ఠీక్ హై సబ్కో హై? రైట్, ఓకే. ఇక మిగిలినాయి సరేనా?
సర్లేండి సార్.
నేను నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది, సరేనా?
సర్లేండి సార్.
ధైర్యంగా ఉంటారా? రైట్, పద.
సరేలే సార్.
సరేనా?
సరే, ఓకే.
ఓపికగా ఉంటావా? రైట్, పో. అంగడి
నీళ్ళు లేవు సార్ మాకి, నీళ్ళు లేవు సార్ మాకు, అస్సలు నీళ్ళు లేవు, నీళ్ళు అనేది లేదు.
ఏం లేవు? ఏమిది?
సార్. నీళ్ళు అస్సలు లేవు సార్ మాకు. ఏ 10 ఇండ్లు కలిసి ఒక కుళాయి ఉంటే 15 దినాలకు ఒకసారి వస్తారు నీళ్లు మాకి. 15 దినాలకు వస్తే 5 గడులు, 6 గడులు, 7 గడులు చిత్తారు సార్ మాకి. నీళ్ళు అనేది లేదు. ఏ నీళ్లు బండి తీసుకొని పోయి అక్కడ కింద పోయి కొట్టుకోరావాల నీళ్లు.
కిందనా?
మా ఫస్ట్ నీళ్లు ఇడండి సార్ మాకు, నీళ్ళు అంటే కావాలి సార్.
వాడుకునే నీళ్ళు అంటే లేవు మాకు. అప్పుడు ఎవరు సర్పంచ్ అయితే వాళ్ళు గేర్ల నీళ్లు ఉంటారు సార్. మాకు ఎక్కడ నీళ్లు ఉన్నాయి?
ఏడా సర్పంచే మాయమైపోయాడు ఇప్పుడు రమ్మంటే.
మరి మాకు నీళ్ళు అంటే లేవు.
చేస్తామ్మా, నేను కనుక్కొని చేస్తా.
మాత్రం మాకు నీళ్ళు పెట్టాలి సార్. మేము ఎక్కడ అంత ఆడపిల్లలు ఏడవే తెచ్చుకో పోవాలి, ఆటికి తెల్లకంటి పోయి తెచ్చుకొని తాగాల.
కరెక్ట్, చేస్తా.
మరి మాకు ఏం నీళ్ళే లేవు. ఎవరు సర్పంచ్ కానీ వాళ్ళు నీళ్ళు అడిగితే పట్టించుకున్నారు, మాకు ఏరంటే పట్టించుకోరు నీళ్ళు.
రామ్మా.
చెప్తాం సార్ కూడా అంటాడు కదా మరి, మాకంటే పట్టించుకోరు, మాకు ఏరంటే పట్టించుకోరు.
ఏమైందమ్మా?
నిదానమే కాబట్టి లేవు, మాకు నీళ్ళు అంటే లేవు సార్.
మెల్లిగా చెప్పు. నేను ఎప్పుడు అట్లా కాదు, నేను ఎంత ప్రేమగా వచ్చి మీ దగ్గర ఉన్నానా అంత ప్రేమగా చెప్పాలా కదా?
నీళ్ళు లేవు సార్ మాకు.
గై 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 అని అరిస్తే ఎట్లా?
సార్ కావు నీళ్ళు అంటే లేవు సార్.
మెల్లిగా ప్రేమగా చెప్పా. అయ్యా ఎమ్మెల్యే, నాకు ఈ పని కావాలా అంటే చేసి పెట్టనా కదా, నువ్వు ఓటేసినావు.
మరి అదే నీళ్ళు ఇబ్బంది సార్ మాకు. నీళ్ళే ఇబ్బంది మాకు ఏం లేదు.
ఇప్పుడు పెద్దమ్మ అడిగింది నీళ్లు కావాలని, నీళ్లు పోట్లాడతా, నీకేం కావాలి చెప్పు.
అవే నీళ్ళే మాకు కూడా నీళ్ళే మాకు.
అయ్యే నీళ్ళేనా?
చూడు, నువ్వు అరవమాక, ప్రేమగా మాట్లాడు. నీకు నీళ్లు తెచ్చే బాధ్యత నాది, సరేనా? ఓకే, ఏం పెద్దమ్మా, నీళ్లు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా, సరేనా? కొంచెం టైం ఇవ్వాలి నాకు కదా. రాత్రి రాత్రికి రావు. అది కాదు, ఇప్పుడు నేను మొన్ననే అసెంబ్లీకి పోయి చంద్రబాబు నాయుడుతో గట్టిగా మాట్లాడినా. మీకు ఎవరన్నా చెప్పినారా? ఎవరా చెప్పలేదంటారా? ఏం చెప్పినారా? అమ్మ, మీకు తెలుసా నేను పోట్లాడినానని? నేను చంద్రబాబుకే చెప్పిన, నీళ్లు కావాలి, మా ఊర్లో నీళ్లు లేవని. ఆయన ఇస్తా అన్నాడు. డబ్బులు ఇస్తాడు, మెల్లిగా డబ్బులు ఇస్తాడు. ఇచ్చినప్పుడు నేను నీళ్లు ఇంటింటికి కొళాయి ఇస్తా. ఏం కావాలి చెప్పు ఇంకా?
ఇల్లు కట్టిస్తుంటాను సార్ మధ్యలోనే.
ఎక్కడ?
ఆగిపోయింది. అక్కడ సార్, బైపాస్ అవుతుంది సార్.
సొంత స్థలం ఇల్లు కట్టిస్తా. ఏమా అమ్యూనిటీ సెక్రటరీ, ఏం పేరు రాసుకోపా.
లేడు సార్ నాకు.
నీకు ఇల్లు కట్టుకుంటావు, ఇల్లు కావాలా, అంతేనా? నేను డబ్బులు శాంక్షన్ చేయిస్తే కట్టుకుంటావా?
ఏం లేదు సార్.
ఉండు, ఈమెది అయిపోని. సత్యమ్మ, ఉప్పర సత్తమ్మకి ఇల్లు శాంక్షన్లు వచ్చినాయి. ఇంకా ఎవరికి కావాలి ఇల్లు?
మా బిల్లు వేయలేదు మా ఆడపిల్లకి.
నేను చూడాలి కదా. నీకు స్థలం ఉందా? స్థలం ఉంది, ఇల్లు కట్టుకుంటావు. ఎందుకు డబ్బులు రాకుండా ఎందుకు కట్టేస్తున్నావు నువ్వు? మేము ఇస్తాం కదా డబ్బులు.
లేదు, కట్టలేదు సార్, ఇంక అంతే ఆగిపోయింది.
ఊర్లో అందరికీ చెప్పండి, పునాదుల వరకే వేసుకోండి. ఇల్లు కట్టడానికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఏమా, 2,50,000 రూపాయలు ఇస్తుంది. ఆ డబ్బులు పడితేనే ఇల్లు కట్టండి. మీరు కట్టేసి నాకు బిల్లు రాలేదు అని చెప్పొద్దు.
లేదు లేదు సార్, మధ్యలో ఆగిపోయింది లింటల్.
అర్థమైందా నీకు కూడా? ఏం చేయాలా? డబ్బులు ఇస్తాము, కట్టుకోండి. ముందుగా కట్టేసి నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు రాలేదు ఎమ్మెల్యే అంటే నేను ఎక్కడ తెచ్చేది?
అప్పుడే పెట్టింటిమి.
ఎప్పుడు?
వచ్చింది మన బాత్రూమ్ ఉన్నప్పుడు, ఇంకా బిల్లే రాలేదు.
సరే, ఇప్పుడు చేస్తా పో. పా.
చాలా ఇబ్బంది సార్.
రైట్, ఇదేనా? బాగా కొట్టినావు పా. మీకు బాగా అంటే కట్టుకున్నారు.
మా సమస్య. కట్టడం లేదు.
Person sir.
ఆమె కట్టడం లేదు. ఆమె ఊరు పోయి కూడా గొడవ పడి వచ్చింది సార్. వాళ్ళ ఆడవాళ్ళు అందరూ కొట్టేసినారు మాకు అందరు.
అయ్యో.
మేము తిరిగి కొట్టడానికి
ఏ ఊరు?
బయలుపట్టుకోండి సార్, ఆయన పుట్టిన బయలుపట్టుకోండి.
అంటే ఎంత డబ్బులు కట్టాల్సింది ఇప్పుడు?
ఆమె 1,00,000 రూపాయలు ఉంది సార్. మాది 74,800 మాది ఉంది సార్.
లక్ష రూపాయలు.
ఆమె లక్ష
నేను పోలీస్ చెప్తాలేమ్మా, ఏదో పట్టుకొని వచ్చి చేయమని చెప్తాను.
మొన్న మీ దగ్గరికి వస్తారంటే సార్.
లోకల్ పోలీస్ ఎవరమ్మా? పిలువు ఆయన, ఆయన పక్కన ఉండాలి కదా.
ఆ రోజు మీ దగ్గరికి వస్తామన్నారు సార్. సార్ ఊరికి వస్తారు, అప్పుడు అడగని చెప్తున్నాం సార్.
పోలీస్.
విలేజ్ ఎక్కడ? విలేజ్ పోలీస్ లేడా? ఇప్పుడు ఎస్ఐ గారు, ఇప్పుడు వీళ్ళ పొదుపు గ్రూప్లో ఒక ఆమె డబ్బులు కట్టలేదు. ఇబ్బంది అయ్యి నన్ను ఎట్లా వసూలు, లేకపోతే వీళ్ళకు రెడ్ మార్క్ పడుతుంది, ఈ గ్రూప్ మీద ఇబ్బంది పడుతుంది. 1 లక్ష రూపాయలు కట్టాల్సి ఉందంట. వాళ్ళ బంధువులు ఎవరో ఒకరిని,
ఇదే ఊరు.
మీరన్ని విచారం చేసి ఆమె పిలిపించండి, చేయించండి. ఏమ్మా?
అక్కడ చూడండి, కావాలంటే ముందు రండి. ఇక్కడ వరకు బాగుంది సార్, అక్కడ చూడండి, మీరు వచ్చి చూడండి.
సిమెంట్ రోడ్ వేస్తారా?
లేదు సార్, లేదు సార్, రోడ్. మీరు ఇచ్చిన బియ్యం అది. ఇట్లా సార్, ఏమంటే మేము రేషన్ సార్.
ఏమబ్బా? లే, పూలే ఇదంటే. ఎవరిది ఇది? ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు అమ్మా ఇది?
15 కేజీలు.
15 కేజీలు. ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు మేము.
ముగ్గురు. 15 కేజీలు. కరెక్ట్గా వెయిట్ వచ్చిందా? సరే, తూకమే తీసేసి తూకమే. తూకమే. కరెక్ట్ 15 కేజీలు. డీలర్ ఎవరు?
మన పేరు మీద అలాట్ అయితే కార్యకర్త.
టయానికి బియ్యం ఇస్తున్నారమ్మా? మీ అన్ని కరెక్ట్గా వస్తున్నాయా?
మేము సెకండ్ టైం రెండు సార్లు వేసినాం సార్, అంతే. బాగా వేసినాం సార్ సెకండ్ టైం.
అన్ని రెడీ చేసుకోమని చెప్తున్నాను. ఆప్షన్ రాగానే ఆన్లైన్ చేస్తాం.
సార్, వీళ్ళ సమస్య సార్, ఇది. పొదుపు అన్నీ ఒకటి.
చెప్పండి. వాల్మీకి గ్రూప్ సార్. ఆ అమ్మాయి ఇప్పుడు 8 నెలలు కట్టడం లేదు, భర్త పట్టించుకోవటం లేదు, ఊరికి రావట్లేదు. రాత్రి 12ంటికి వస్తారు, పొద్దున్న 3 గంటలకు. ఆటు పోయినాము, వెలుగు ఆఫీస్ పోయినా సహకరించలేదు. మా పోలీస్.
ఆయన కట్టేసినారు సార్. వైసీపీ ఇబ్బందుల వల్ల. రండి, రండి, రండి.
రాపా. ఎవరు ఇల్లు ఇది?
పెద్ద ఇష్టం దాంట్లో ఇచ్చినాడు ఒకటి. ఆయన ఇచ్చినాడు. తీసాలి.
పండి. చీకటి పడక ముందే ముగిద్దాం.
Okay sir.
మాట్లాడుతున్నారు.
ఏం చేస్తారు సార్? ఇప్పుడు కూడా మనం ప్రతిపక్షంలో ఉన్నట్లు ఇప్పుడు కూడా సార్ ప్రామిస్ అది మాత్రం మాకు మాత్రం పక్క సార్.
మరి?
ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు సార్ మమ్మల్ని.
గట్టిగా-
ఇప్పుడు కూడా పట్టించుకోవట్లేదు.
మరి?
సార్ ఇప్పుడు మా ఎందుకంటే ఎమ్మెల్యే మాకు అంటే పోయినంత ఎట్లా తెలియదు. ఇప్పుడు మా ఎమ్మెల్యేగా వచ్చిన మిమ్మల్ని అడుగుతున్నాం అందరికీ.
ఈ రోజు నుంచి గట్టిగా నిలబడండి, నేను చేయిస్తాను.
మీరు చూడండి సార్, ఇప్పటికి మా ఐదు సంతలు అయిపోయి సార్.
ఈ పైప్ లైన్ తీసేసి ఆ లైన్ పోలే ఏకముఖే.
బ్రో, నేను
ఈ లైన్ వాళ్ళ మాత్రం ఖచ్చితంగా వేసుకుంటారు సార్. పోయిన గారు పవన్ గారు కూడా ఆల్రెడీ ఉన్నారు సార్. మా సమస్యలు మాత్రం తీర్చట్లేదు సార్. అంటే ఈ కాలనీ మాత్రం సార్, మరి సార్ ఈ కాలనీ మాత్రం ఈ పరిస్థితి.
అమ్మా, ఇప్పుడు కంప్లైంట్లు ఇచ్చినాము, 10 మందికి చెప్పినాము అంటే కాదు. మనం అధికారంలోకి వచ్చినాం, ప్రజలకు మంచి చేయాలా, దగ్గరుండి చేయాలా. ఇవన్నీ ఎవరు చెప్పుకుంటాం? ఇప్పుడు మనమే అధికారంలో ఉంటా.
మేము చాలా మంది చెప్పినాం సార్, వీళ్ళు పట్టించుకోవట్లేదు సార్. అంటే వీళ్ళంటే కొత్త వాళ్ళు. ఇప్పుడు పోయిన దూరం అలా మేడం మీరు ఎన్ని మాటలు చెప్పారు మీకు చెప్పి ఊర్లో కూడా మీకు అందరికి చెప్పి తీసుకెళ్ళామా?
కఠినంగా ఉండాలమ్మా.
తీసుకెళ్ళామా లేదు చెప్పండి.
కఠినంగా ఉండాలా.
దాని గురించి గలాట్ అయింది సార్. దాని గురించి నేను తీసుకుపోతే కూడా గలాట్ అయిపోయింది.
నువ్వు జరగండి వాళ్ళకి కదా.
మా కాలనీ మొత్తం
శానిటేషన్ సెక్రటరీ ఎవరు? ఎందుకు ఎలా ఉంది?
ఇది చూడండి సార్, ఇక్కడ
మైగ్రేషన్ వెళ్ళారు సార్, 4 డేస్ నుంచి అతను లేడు సార్ అసలు. అందుకే నేను ఈరోజు మొత్తం మొన్నటి నుంచి చూపిస్తున్నాను.
మీకు తెలుసు సార్, మేమే కాలువ క్లీన్ చేసుకుంటాం నేనే.
ఏంది అన్యాయం ఇది? బాగలేదమ్మా మీ పరిస్థితి. బాగున్నావమ్మా? ఊరికే చిన్న కొద్దిగా పెట్టు, చిన్నది పెట్టు, చిన్నది పెట్టు తల్లి. చాలు చాలు చాలు. మళ్ళీ వస్తాలేరా? అది ఊరు మాదిరి పెట్టు. మళ్ళీ వస్తా తల్లి. వస్తానమ్మా. Very good, very good. ఏమా బాగున్నారా? బాగున్నామ్మా. ఈ చూడండి అమ్మా ఎంత భయంకరంగా ఉందో అమ్మా.
తీయమని చెప్పినాం సార్, అది చేయడం లేదు సార్.
పిల్లలకి జ్వరము.
ఈ డ్రైనేజ్ సార్, ఈ లెవెల్ ఉంటుంది సార్. దాని ట్రీట్మెంట్ ఇల్లు మీరు కూడా బునాదులో పోతున్నాయి సార్. బ్లాక్ అయింది సార్. ఈ ఇల్లు మాదే సార్. ఇవి అక్కడ నుంచి మాదే సార్. మొత్తం బోర్లో పోతున్నారు సార్.
సార్ ఒక్క నిమిషం. పీకినాం. మళ్ళీ ముచ్చుకోమని
ఆఫీస్.
మేడం
చూసినా సార్, అదే నేను చూసి, అంటే నేను జాయిన్ అయినప్పుడు వచ్చి చూసాను సార్. నేను ఇది కంప్లైంట్ వస్తా సార్, నేను అందరికి వస్తాను చూడండి.
నువ్వు రోజు వస్తావమ్మా ఇక్కడికి? మేము సర్పంచ్ డబ్బులు వేస్తా ఉన్నాము, జెడ్పీటీసీ డబ్బులు వేస్తాను. మరి
లాస్ట్ ఇది ఎస్సీ సబ్ ప్లాన్ కింద వేసిన రోడ్డే.
ఇది క్లీన్ చేయడానికి ఎస్సీ సబ్ ప్లాన్ అంటావు.
ఇది చేపించింది మేము.
పెద్ద మనిషి నువ్వు ఉన్నావు, నువ్వు ఉంటే వీటిలో ఏంది ఇది పరిస్థితి?
పీకినా కూడా ఎవరు
వాళ్ళు చెప్పడం కాదు, దగ్గరుండి చేయించాలా, లేకపోతే ఊరికే.
నీళ్ళు లేవు మాకు, అస్సలు నీళ్ళే లేవు, పొలాలు లేవు.
ఏం పేరు నీ పేరు?
షిఫా.
షీఫా. నువ్వు? రేష్మా. నువ్వు? కాదర్బి. చెప్పమ్మా, ఏ అరుస్తుంది ఎక్కడ ఆమె? నువ్వేనా? చెప్పు.
సార్, అందరు కుళాయి ఉన్నా సార్, అందరూ ఊరు మొత్తం కుళాయి ఉన్నా సార్. మా నాలుగు ఇండ్లు పక్కన అక్కడ ఒక ఇల్లు, ఐదు ఇండ్లు మాకు కుళాయి లేదు సార్. ఎక్కడ నీళ్లు వదిలినప్పుడు అక్కడ రెండు కడువులు, అక్కడ రెండు అడుక్కొని పట్టుకోవాలి సార్.
ఎందుకని అప్పుడు వేయించుకోలేదా?
అప్పుడు వేయించుకున్నాం సార్, వేసుకున్నా తీసేసి పెద్ద లైన్ పైప్ వేసినాం సార్ అక్కడ.
ఇప్పుడు మనకు నెమలికల చెరువు నుంచి రావాలి.
అసలు మాకు ఐదు ఇండ్లు మాత్రం వాటర్ తాగే అసలు నీళ్ళు లేదు సార్ మాకు. ఐదు ఇండ్లు మాత్రం, మా నాలుగు ఇళ్ళు. మా మామూలు.
ఏం ఆర్టీసీ ఎండి అప్పా? హలో, వినిపిస్తుందా? వినిపిస్తుందా? వినిపిస్తుందా అన్న? ఇక్కడ ఆడబిడ్డలందరూ కూడా స్కూల్కి వెళ్ళాలా? ఆర్టీసీ బస్సు పొద్దున 6:30కే వస్తుందట. 6:30కి ఎట్లా పోతారు బిడ్డలంతా కదా? చిన్న చిన్న బిడ్డలు, ముందే చిన్న చిన్నగా ఉన్నారు, తింటలేరు సరిగా. 6:30కు ఎట్లా వస్తే స్కూలు? 8 గంటలకు బిడ్డలకు స్కూల్ పెట్టండి. స్కూల్ బస్సు 8 గంటలకు పెట్టండి ఆర్టీసీ బస్సుని, సరేనా? కాదబ్బా, సాంబగల్లకు 8 గంటలకు వచ్చేలాగా పెట్టండి. పొద్దున్న 6:30కు వస్తుందట. వీళ్ళందరూ తీసుకెళ్లి పొద్దున్నే 6:30కి ఇంట్లో ఎట్లా బయలుదేరుతారు? ఆడబిడ్డలు కదా, చలి ఉంటది ఇప్పుడు కదా. కాబట్టి పొద్దున ఆర్టీసీ బస్సు బిడ్డలను తీసుకొని పోవడానికి 8 గంటలకు రావాలి. ఇట్లా ఏర్పాట్లు చేసి నాకు అప్డేట్ చేయండి, సరేనా?
నేను కూడా చేసినా సార్, ఇన్ని టైం ఎట్లా పోతారంటే నాకు
సరేనా? మీరు బాగా చదువుకోవాలి. నేను బస్సు పెట్టినాను, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి క్వశ్చన్లు అడుగుతాను, సరేనా? రైట్, జరగండి. ఆర్డబ్ల్యూఎస్ ఏమైనారప్పా? వచ్చారా లేదా? ఏమ్మా, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఏమైనారు? వాళ్ళు వచ్చి సమాధానం
మీటింగ్ ఉందంట సార్.
మొత్తం జిల్లా వ్యాప్తంగా యూఆర్డీస్ ఆర్డబ్ల్యూఎస్
పూలు అయితే చెప్పరా.
మాకు ఇంటికి కొళాయిలు కావాలి సార్, నీళ్ళు చాలా ఇబ్బంది ఉండదు సార్ మనకి.
ఏంటమ్మా ఇది? నేను వస్తున్నానని జరగండి రా మీరు, ఏమి రా మీరు జరగండి. వీళ్ళు సెక్రటరీ స్టాఫ్ ఉండాలి నా దగ్గర.
సార్ చెప్పాను.
5 ఇయర్స్ అయిపోయింది చెప్పి కూడా ఇట్లా.
ఎవరికి చెప్పినారు?
అంటే మేము కొత్తగా వచ్చాం సార్.
సర్పంచ్ వాళ్ళకి చెప్పినారు.
వచ్చి ఎన్ని రోజులు అయింది?
1 మంత్ అయిపోయింది.
నెల రోజులు పడుతుంది దాన్ని రిపేర్ చేయడానికి.
అంటే మాకు కాదు సార్, నేను ఫస్ట్ చేపించిన.
సర్పంచ్ ఎక్కడ?
సర్పంచ్ రాలేదు సార్, చెప్పాను సార్, ఇన్ఫార్మ్ చేసినాం సార్.
ఆ?
వాళ్ళ ఫాదర్ చనిపోయాడు సార్.
టీడీపీ వైసీపీ?
YCP sir.
ఇప్పుడు సర్పంచ్ డబ్బు మీకు కూడా అర్థం కావాలమ్మా. సర్పంచ్కు ఈ ఇట్లాంటి పనులు చేయడానికి ఈ నీళ్లు మీరు పట్టుకుంటున్నారు కదా, ఈ కాలువ చూడు ఎంత భయంకరంగా ఉందో, ఇవన్నీ క్లీన్ చేయడానికి దానికి 6 లక్షల రూపాయలు డబ్బులు వేసాం మీ సర్పంచ్ ఆ డబ్బు అకౌంట్కి. మరి ఇవన్నీ చేయించాలి కదా. ఈరోజు నేను వస్తున్నాను, వచ్చి నిలబడి ఏం పని చేశాడో చేయలేదు చెప్పాలి కదా, అవునా కదా? ఇట్లా ఉంటే ఏం చేసేది మనం? మన డబ్బులు ఇస్తా ఉన్నాము, కింద పని జరగట్లే. అందువల్ల నేను తిరుగుతున్నాను, ఇంకా నాకేం పని. అర్థమైందమ్మా? మీ సర్పంచ్ను పట్టుకోండి గట్టిగా. మీకు సర్పంచ్ డబ్బులు ఇప్పుడు పంచాయతీ నిధులు వచ్చినాయి కదా.
15th పైన పర్లేదు సార్ ఇంకా.
మొన్న కూడా పడినాయి తల్లి.
లేదు సార్, ఇది ఒక్క జీప్ ఒకటి పెండింగ్ ఉందంట సార్. ప్రాబ్లం.
ఏదైనా అరాకొర ఉంటే డబ్బులు తెచ్చిచ్చే బాధ్యత నాది, లోపల పనులు చేసుకోవాలి, పని మీదే కదా.
ఏదో లేదు సార్, మాకు కొలాయి ఒకటి మంచి చేయండి సార్. అసలు గలీజ్లో పట్టుకుంటున్నారు డైలీ అసలు మీరే.
చూసా? ఎవరు చేయాలి మరి? నువ్వేం చేస్తావు?
చెప్పినాము సార్ అసలు.
మీరంతా కండువాలు వేసుకుని ఏం చేస్తున్నారు?
సార్, ఈ వరకే సార్ మా పరిస్థితులు. ఇంకా 5 ఇయర్స్ అయిపోయింది.
నువ్వేం చేస్తున్నావు?
ఎమ్మెల్యే గెలిపించిన మేము.
ఆయన ఇక్కడ పెద్ద ఆయన టీడీపీ లీడర్ అంటాడు ఆయన ఇక్కడ.
వచ్చినప్పుడు నిన్న వెళ్ళాడా?
ఏం చేస్తున్నావు నువ్వు? ఇవన్నీ చేయించాలి కదా.
మొత్తం చెప్పినాం సార్, మొత్తం తీసుకొని మొత్తం సార్.
ఆ
ఏరియాలో మాత్రం చాలా ఇబ్బంది సార్. ఇదే మా సమస్య సార్. అన్న కొద్దిగా సైడ్.
అప్పుడు ఏం చేయాలి?
ఇట్లా పోతే ఊర్లోకి పోతాం సార్. ఇట్లా ఇట్లా రండి, ఇట్లా. పూజ ఇంటికాడికి, వాళ్ళ ఇంటికాడికి అట్లే.
అది గ్రామ
సార్,
50 సంవత్సరాల కింద, 40 సంవత్సరాల కింద వేరే వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకున్నారు సార్. వాళ్ళు ఎవరంటే రెడ్డిస్ సార్, బైసిగర్. ఆ పొలంలోకి వెళ్తే అంటే ఆయన మా పైన బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పేసి ఇలా ఇంటికి పిలిపించి మరి.